గుంపులు గుంపులు కాకుండా క్రమశిక్షణ వెళ్ళాలని కోరుకుంటూ అమరుడు గద్దరన్నకు జోహార్లు తెలియజేస్తూ గద్దరన్న పాటే తమ్ముడా. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా కళలు. జోర్లో గద్దరన్నకు, జోర్లో గద్దరన్నకు. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి తెలంగాణ కళలు. హలో హలో ఉద్యమకారుల ఆకాంక్షలు గౌరవించాలి, ఉద్యమకారుల ఆకాంక్షలు. ఉద్యమకారుల ఉద్యమకారుల విన్నపం నిజమైన ఉద్యమకారులను గుర్తించాలని మరి వరంగల్ పది జిల్లాల తెలంగాణ పోరాటంలో ముందు వచ్చినటువంటి ఓరుగల్లు పోరుగడ్డ ఉద్యమ వీరుల ఎన్నబిడ్డటువంటి ఈ గడ్డ మీద తొలి సభ నిర్వహిస్తున్నాం. దానికి అతిథులుగా వచ్చేసినటువంటి మా పెద్దలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. పోతాది ఆట రాను.
జై తెలంగాణ. ఆకాంక్షల వేదిక అధ్యక్ష కార్యదర్శులకి, నిర్వాహకులకి, ఇంతసేపు ఈ వేదిక కృషి ఫలితంగా అధికారంలో ఉండి క్యాబినెట్లో ఉన్న వ్యక్తుల చేత మనందరి ఆకాంక్షల్ని పలికించినందుకు ముందుగా ఈ కమిటీకి హృదయపూర్వకంగా అభినందనలు. మనం వంద ధర్నాలు చేసినా, యాభై రాస్తారోకోలు చేసినా, సీఎం క్యాంప్ ఆఫీసు ముట్టడి చేసినా, అసెంబ్లీ ముట్టడి చేసినా మన డిమాండు మంత్రులు, ముఖ్య.
మంత్రులు ఈ అంశంని సాధించి మన కోరికలు నెరవేరుస్తా అని మాట తీసుకోవడం కోసమే చాలా పోరాటాలు ఉంటాయి. ఒకటి మొదటి దశ గుర్తించడం, తర్వాత పోరాడడం, ఆ తర్వాత నిర్ణయాధికారం ఉన్న వాళ్ళ చేత పలికించడం, ఆ తర్వాత దానికి ఒక కార్యాచరణను రూపొందించడం, ఆ తర్వాత దాన్ని అమలుపరచడం, ఆ తర్వాత ఫలితాలని సరిచూడడం. ఈ దశల్లో ఇప్పుడు కొంచెం సెక్యులర్ డెమోక్రటిక్గా ఉన్నటువంటి లేదా ప్రజా సంబంధాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పరిపాలనలో ఉన్నారు. మనకు ఐదేళ్ళు సేవ చేయడం కోసం నాయకత్వం భుజానెత్తుకొని రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి ఈరోజు మన మాటలు వినడానికి హాల్ నిండా జనం లేకపోయినా నిర్వాహకుల మీద ఉన్న ప్రేమ అభిమానంతో అర్థవంతమైన కారణం కారణంగా వాళ్ళు మన వేదిక ఎక్కి కరెంటు లేకపోయినా మాట్లాడి మద్దతు ప్రకటించింది మిత్రులారా. మరి ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది వక్తలు మాట్లాడుతున్నారు, వాళ్ళ ఆకాంక్షల్ని చెప్తున్నారు. ఒక విమర్శకుడిగా, ఒక పరిశోధకుడిగా, ఒక రీడర్గా, ఉద్యమకారుడిగా, అబ్జర్వర్గా, రైటర్గా, అనేక అంశాల మీద మాట్లాడే వ్యక్తిగా నేను చాలా అంశాలని ప్రస్తా పరిశీలిస్తూ రాసుకున్నాను మిత్రులారా. ఆ రోజు ప్రజలందరూ ఒకటే జెండా ఎజెండాగా మాట్లాడుకున్నారు, పనిచేసేది. కాబట్టి అప్పుడు ఎవరు జై తెలంగాణ అన్నా అందరూ కలిసి జై తెలంగాణ అన్నారు. అప్పుడు ఒకటే సమస్య కాబట్టి అందరూ జై అంటే జై అన్నారు. చాలా సంతోషం. మరి ఇప్పుడున్న తెలంగాణకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఏ ఏ ఉద్యమాలు అవసరం ఉన్నాయి, ఆ ఉద్యమాలకు పనిచేసే ఉద్యమకారులు ఎక్కడున్నారు? రెండు వందల యాభై గజాల గురించో, లేకపోతే వాళ్ళకి ఇచ్చే పెన్షన్ గురించో, లేదా వాళ్ళకి ఏర్పాటు చేసే ప్రత్యేక కాలనీల గురించో, లేదంటే ఈ ఉద్యమకారులకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, లేకపోతే ఏదో ఒక కార్పొరేషన్లో చైర్మన్లో, లేకపోతే లక్ష రెండు లక్షలు ఇంకేదో ఏదో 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 ఇవన్నీ ఒక అంశం. ఇప్పుడు తెలంగాణ సమాజానికి ఉద్యమకారులు అక్కరలేదా? ఇప్పుడు తెలంగాణ సమాజం ఏ అంశంలో పీడనకు గురి కావటం లేదా, దోపిడీకి గురి కావటం లేదా, ఉద్యమించాల్సిన అవసరం లేదా, ఉద్యమకారులకు పని లేదా, ఇప్పుడు పని చేయట్లేరా ఎవరు? లేదా అప్పుడు ఎప్పుడో పదేళ్ల క్రితం మేము పనిచేసాము, రెండు వేల తొమ్మిది పది నాటికి పనిచేసాము, పద్నాలుగేళ్ల క్రితం మేము పనిచేసాము అని చాలామంది వాళ్ళ ఆవేదన అంతా చెప్తున్నారు. చాలా సంతోషం, మీరు ఒక పదేళ్ల పాటు కష్టపడి పనిచేశారు, మీ యవ్వనాన్ని త్యాగం చేశారు, మీ కుటుంబాన్ని దూరం పెట్టుకున్నారు, ఆ క్రమంలో గాయాలు పడ్డారు, లేకపోతే పోలీసు దెబ్బలు తిన్నారు, కొంతమంది కేసులలో ఉన్నారు, కొంతమంది లేకుండా.
కూడా పాత్ర పోషించింది. సో ఇప్పుడు గత పదేళ్ల తెలంగాణ పునర్నిర్మాణం సక్రమంగా జరగలేదనే కదా అధికారం మార్పిడి చేసి ఇంకొకరిని మన ప్రజలందరూ నిలబెట్టింది. మరి ఏ ఏ అంశాల మీద అయితే పునర్నిర్మాణం జరగలేదో, ఆశించినంత జరగలేదో వాటి గురించి కుప్పలు కుప్పలుగా సభలు సమావేశాలు జరగాల్సిన ఈ కాలంలో ఇంకా అస్తిత్వం కోసం, ఉనికి కోసం, గుర్తించడం కోసం, ఐడెంటిటీ కార్డు కోసం, లేదా స్థలం కోసం, లేదా నా ముఖం పేపర్లో కనిపించాలి, నా ముఖం టీవీలో కనిపించాలి, నా ముఖం నాయకులకు ప్రసన్నం కావాలి, లేదా నా ముఖం ఈ వేదిక మీద ఉండాలనేటువంటి పరితపించే గుణం వైపు ఈ పిడికిలి బిగించి ఉద్యమించిన వీరులు ఎందుకు ఆలోచించాల్సి వస్తుంది? కాబట్టి ఉద్యమకారులకి గుర్తింపు తాను పనిచేసిన సమస్య పరిష్కారం మీద లేదా తాను పనిచేస్తున్న సమస్యల మీద అక్కడ గుర్తింపు ఉండాలి. మూడున్నర కోట్ల మంది ప్రజల గుండెల్లో స్థానం కావాలి కదా. ఎంతమందిని ఎవరు ఎలా అర్థం చేసుకుంటున్నారో మనం పరిశీ స్వయం విమర్శ చేసుకోవాలి మిత్రులారా. ఇకపోతే ఇది ఓరుగల్లు ఉద్యమకారుల సమ్మేళనం. నిజానికి హన్మకొండ జిల్లా కాకముందు ఈ వరంగల్ అటు జనగామ, ములుగు, ఏటూరునాగారం, జన భూపాలపల్లి జిల్లా, మైబాదు, వరంగల్ హన్మకొండగా విడిపోకముందు నేను నివసించిన ప్రదేశము కమలాపురం. కమలాపురం అనేది పూర్వం కరీంనగర్ జిల్లాలో ఒక భాగం. కాబట్టి రాష్ట్రంలో రైలు రోకే అని ఒక పెద్ద ఉద్యమం జరిగినప్పుడు దానికంటే ముందే ఉప్పల్, జమ్మికుంట, హసన్పర్తి మధ్యలో ఉన్న ఉప్పల్ రైల్వే స్టేషన్లో రైలు రోకో చేసి పిలుపునిచ్చి దానిని నడిపించి బాధ్యులమైనటువంటి వ్యక్తిగా నేను ఆ ప్రాంతం పొలిటికల్ జేఏసీకి కన్వీనర్గా ఉన్నాను మిత్రులారా. ఇప్పుడు అది ఇక్కడ కలిపారు కాబట్టి ఇప్పుడు నేను కరీంనగర్ ఉద్యమకారుల లిస్టులకు పోవాలన్నా, లేక ఈ వరంగల్ జిల్లాలో కలిపారు కాబట్టి ఇక్కడ ఉద్యమకారుల లిస్టులకు రావాలన్నా, అప్పుడు మేము ఇక్కడ చేసిన పోరాటాలు ఇక్కడ పేపర్లలో మీకు రాకపోయేది. ఇప్పటి లెక్క యూట్యూబ్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు అప్పుడు లేవు. తర్వాత ఉస్మానియా వేదిక ఆమరణ నిరాహార దీక్ష పిలుపునిస్తే వెళ్ళి పాల్గొని ఐదు రోజుల తర్వాత గద్దరన్న చేత నిమ్మరసం తాగి, తాగిన వెంటనే స్పృహ తప్పి పడిపోయి తర్వాత రెండు రోజుల తర్వాత సిగ్మా హాస్పిటల్లో కళ్ళు తెరిచింది మేము. ఏడున్నామని చూస్తే సిగ్మా హాస్పిటల్. ఓన్లీ ఆ నిమ్మరసం తాగేదాకా నాలుగున్నర రోజులు అన్నం ముట్టకుండా మేము ఆ రోజు ఎస్ఐ నియామకాల్లో జరిగినటువంటి పోరాటానికి పాల్గొన్నాం మిత్రులారా. ఆ తర్వాత మంచి ఓన్లీ మా జిల్లాలో మా ప్రాంతంలో ఉన్న అన్ని దుకాణాలకి నేను నిర్వాహకుడిని, ప్రధాన వక్తని. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న పది ఉమ్మడి జిల్లాలకి ఉపన్యాసకుడిగా వెళ్ళాను. పది పది జిల్లాలకు. కొన్నిసార్లు కోదండరామ్ సార్ వెళ్ళలేని చోటకి నాన్ పొలిటికల్గా పాయింట్ టు పాయింట్ తెలంగాణ.
గురించి చెప్పే ఉపన్యాసకుడు కావాలని అడిగినప్పుడు స్వయంగా కోదండరాం సారే ఒక పదిహేను చోట్లకి నన్ను రిఫర్ చేసి పంపించారు. ఇప్పుడు ఇందాక మాట్లాడినటువంటి గౌరవ పాషం యాదగిరి సారు నన్ను ఆదిలాబాద్కు రావాలని స్పీచ్ కావాలని తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత బొగ్గుబాయిలో సకల జనుల సమ్మె నీరు గారిపోతూ కార్మికులందరూ డబల్ మస్టర్ ఇత్తా అని మభ్యపెట్టినటువంటి ఆంధ్ర పాలకుల చేతిలో కొంతమంది తెల్లవారుజామున నాలుగు గంటలకే తట్టా చెమ్మస పట్టుకొని బొగ్గుబాయిలకు పోతుంటే అప్పుడు బొగ్గుగని కార్మిక నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు, అది ఇఫ్టూకు పనిచేసిన జయరాజన్నే కానీ, ఐఎన్టీయూసీకి పనిచేసిన వెంకట్రావు గారే కానీ, టీబీజీకేఎస్కు పనిచేసిన కెంగర్ మల్లయ్య కానీ, మిరియాల రాజిరెడ్డి గారు కానీ, వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మాకు మంచి పవర్ఫుల్ స్పీకర్లు కావాలన్నప్పుడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన పెనుబల్లి రవణ లాంటి వాళ్ళు మా నరేష్ భాయ్ని పంపిస్తున్నామని చెప్పి నన్ను పంపిస్తే మంచిర్యాల అవతల బెల్లంపల్లి అవతల ఉన్నటువంటి తాండూరు ఐబీ దగ్గర ఉన్నటువంటి గోలేటి నుంచి మొదలుకొంటే బార్డర్లో సత్తుపల్లి దాకా ఉన్న ప్రతి బొగ్గుబాయి మీద పన్నెండు డివిజన్లలో ఉపన్యాసం ఇచ్చాను మిత్రులారా. ఆ తర్వాత పదకొండు మంది రాజీనామా చేసినప్పుడు పని పంచుకున్నప్పుడు ఉన్న ఈ పదకొండు మందిలో బూర్జువా ఎవడు, డబ్బున్నోడు ఎవడు, వారసత్వం ఉన్నోడు ఎవరని చూసి కార్మికుడి కడుపులో పుట్టి నిస్వార్థంగా ఉన్న మనిషి అని నందాల ఓదేలు గారికి మైకు పట్టుకొని వెళ్ళి ఇరవై రోజులు ఇంటికి రాకుండా వెళ్ళాను. కొత్తగా పెళ్ళైన సమయంలో ఈ ఉద్యమం వచ్చింది. నా జీవిత భాగస్వామి సుజాత గారిని నేను ఎప్పుడూ సరిగా చూసేవాడిని కాదు. ఆ టైంలోనే బీఈడి చేస్తూ ఉన్నాం. క్లాసులో పాఠాలు ఎలా చెప్పాలో నేర్చుకోవడం కాదు, ఉద్యమ పాఠాల కోసం అందరినీ రోడ్ల మీద తీసుకొచ్చి జనార్దన్ రెడ్డి బీఈడి కాలేజ్ నుంచి హుజూరాబాద్లో పనిచేశాను. ఆ తర్వాత అన్ని బీఈడి కాలేజీలు అందరినీ కలిపి మాక్ పార్లమెంటు నిర్వహించాం సెనెట్ హాల్లో. దాంట్లో కేసీఆర్ పాత్ర పోషించిన వ్యక్తి Bairi Naresh. ఎలా తెలంగాణ యాసలో మాట్లాడాలో మాట్లాడిన మిత్రులారా, ఎక్కడెక్కడైతే ఉద్యమం కాస్త పలచనగా ఉందో అక్కడికి పవర్ఫుల్ స్పీకర్లను పంపించారు. అది ఇక్కడున్న రాజేష్ అన్న కానీ, పీడిఎస్సి బ్యాంక్గా ఉన్న కన్నా కానీ, అక్కడ ఉపేంద్ర అన్న కానీ, రాజారాం యాదవ్ గారు కానీ, కోట సీనన్న కానీ, ఒకరు ఇద్దరు కాదు. ఎక్కడైనా అస్సాం గణపరిషత్తుని పరిశీలించండి, మేఘాలయ పోరాట వీరులను గమనించండి, లేదా వెనిజులాకు వెళ్ళి పరిశీలించండి, లేదా అమెరికా ఫ్రీడమ్ ఫైటర్ కానీ, ఎక్కడైనా ఒక పోరాటం జరిగితే వెంటనే మార్పు వస్తే విప్లవం. మెల్లమెల్లగా వస్తే అది విప్లవం కాదు, చల్లబడిపోతుంది. అందుకే ఇప్పుడు పద్నాలుగేళ్ల క్రితం జరిగిన పోరాటం కాబట్టి అసలు ఎవరు నిజమైన పోరాటం, పోరాటంలో పాల్గొన్నోళ్ళ, వీళ్ళు పోరాటం చేసినోళ్ళ, వీళ్ళు నడిపించిన వాళ్ళ, వెనకాల నడిచిన వాళ్ళ, కేసులు భరించిన వాళ్ళ, దాన్ని ఎదిరించిన వాళ్ళ, జనాలను సమీకరించిన వాళ్ళ, పాటతో సమీకరించిన వాళ్ళు ఎవరు, పాటను అమ్ముకున్న వాళ్ళు ఎవరు, లేదా ఉపన్యాసాలు ఇచ్చి ప్రజల్ని చైతన్యపరిచిన వాళ్ళు ఎవరు, లేక ఆడ పనిచేసిన వాడు ఎవడు, టక్కున ఫోటో దిగి తెల్లారి పేపర్ అన్నకు ఫోన్ చేసి అన్న జర నాకు మస్తు చేయని పేపర్లో ఫోటో వేయించుకున్న వాళ్ళు ఎవరు. ఇలా కార్యక్రమం జరగకముందే టక్కున వాట్సాప్ గ్రూప్లో ఏదో ఒకటి పంపించి మా ఆధ్వర్యంలో మొత్తం జరిగిందని చెప్పిన వాళ్ళు ఎవరు, ఇక్కడ వాస్తవాలు.
పనిచేసిన అసలు ఈ ఉద్యమకారులను గుర్తించడానికి సారీ క్రైటీరియా ఎంత శాస్త్రీయంగా ఉండాలి, ఎంత సూక్ష్మంగా ఉండాలి, ఎంత ప్రజాభిప్రాయ సేకరణతో సాగాలి. లెక్కాపత్రం లేకుండా ఈ ప్రభుత్వం ఓ హామీలలో ఇది ఒక హామీగా పెట్టేసింది. నేను మొన్న ఆయన ఇంటికాడ ఉన్న ఆ ఫామ్ పట్టుకొచ్చి మా అమ్మ, బిడ్డకి దీనికి అప్లై చేయవారా అన్నది. ఏం చేయాలమ్మా అంటే, ఇగో తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళకు ఇక నీకు కంపల్సరీ వస్తుంది అంటారు అందరూ అన్నాడు. ఏమవుతుందమ్మా, తెలంగాణ వచ్చిన తెల్లారి నిజమైన ఉద్యమకారులకి ప్రతి మండలంలో ప్రతి నియోజకవర్గంలో యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల చొప్పున ముగ్గురు నలుగురికి ఇచ్చిర్రు. మరి గడిచిన పదేళ్లలో కమలాపూర్కి పొలిటికల్ జేఏసీ చైర్మన్గా ఉన్నా, విద్యార్థి ఉద్యమానికి నడిపించా, అప్పుడున్న కాంగ్రెస్, టీడీపీ, ఆ మా అన్న నకృతే ఓదరన్న సిపిఐ, సిపిఎం నుంచి ఒక కోటి అన్న, ఆడ తౌటం రవీంద్ర అన్న కాంగ్రెస్ నుంచి, టీడీపీ నుంచి ఒకరిని, టీఆర్ఎస్ నుంచి అక్కడ బాసరి మదన్న, అందరినీ పట్టుకొని మేము ఒక ఉపాధ్యాయులు ప్రధానంగా ఒక్కరు ఇద్దరే కాదు, మా ప్రాంతంలో ఉన్న ప్రతి ఉపాధ్యాయుడు వాళ్ళు ఉద్యోగం అయిపోగానే టక్కున మా దగ్గరికే వచ్చేటోళ్ళు. మామూలుగా స్కూల్ అయిపోగానే ఇంటికి వెళ్ళే సమయం ఎప్పుడైతుందని చూసేటువంటి ఉపాధ్యాయులు అక్కడ ఈరోజు ఏం ఉద్యమం చేద్దామని వచ్చినటువంటి వ్యక్తులే ఉన్నారు మా దగ్గర. బిడ్డ నువ్వు అంత చేసిన కదా, నీ పేరు ఒక్కసారి రాలేదేంటి అంటే, ఎప్పుడైనా పాలకులకు భజన చేసేటోళ్ళే ముఖ్యమైన వ్యక్తులుగా కనిపిస్తారు, వాళ్ళే ఫస్ట్ లిస్టులో ఉంటారు. అది దళిత బంధు అయినా ఇంకో బంధు అయినా రేపు ఉద్యమకారులకు వచ్చే పెన్షన్ అయినా ఉద్యోగమైనా. అయితే ఇప్పుడు వచ్చినటువంటి పాలకులు అలా కాకుండా ప్రజలలో నుంచి ప్రజలను కదిలించి సమస్యల్ని తమ సమస్యలుగా భావించి సమాజాన్ని ప్రేమించి ఈ తెలంగాణను గొప్ప తెలంగాణగా, అర్థవంతమైన తెలంగాణగా, దోపిడీ లేని తెలంగాణగా, చైతన్యవంతమైన తెలంగాణగా పనిచేసేటువంటి వ్యక్తులను గుర్తించుకొని కాపాడుకుంటే ఈ పోరాటాల చరిత్ర కలిగిన ఈ వరంగల్కు లేదా ఈ పోరాట చరిత్ర కలిగిన ఈ తెలంగాణ నుంచి రేపు రానున్న రోజుల్లో ఒక అశాస్త్రీయమైన విషయం జరిగినా లేదా ఆచరణ సాధ్యం కాని ఒక హామీ ఇచ్చినా లేదా బాధ్యతలకు తల వంచకుండా బాధ్యత రహితంగా ఉన్న వాళ్ళ మెడలు వంచడానికైనా, ప్రశ్నించడానికైనా, ఎదిరించడానికైనా, తిరగబడడానికైనా, పోరాటానికైనా పనిచేసేటువంటి వ్యక్తులను తయారు చేసుకోవడానికి కావాలి. గత పది సంవత్సరాల్లో పాలించిన పాలకులు కుల భవనాలకి వందల కోట్లు ఖర్చు పెట్టారు. కానీ కుల భవ పాలకులను మనం విమర్శిస్తూ నేనేమో అధికార పార్టీ కాదు ప్రతిపక్షం, ఎప్పుడు ఉద్యమకారుడు అంటే బ్రాకెట్లో పాలకులని ప్రశ్నించేవాడు, ప్రజల పక్షాన నిలబడేవాడు అని అర్థం. ఉద్యమకారుడికి ఎప్పటికీ ఆ పాత్ర ఉంటుంది, ఎప్పుడు అవసరం ఉంటుంది. ఈ సమాజం తయారు చేసుకుంటుంది, సమస్యల నుంచి నాయకులు కొట్టుకొస్తారు, అవసరాల నుంచి, పుస్తకాల్లో నుంచి, ఆ పీడలలో నుంచి, దోపిడీలో నుంచి, అధ్యయనంలో నుంచి, పరిశీలనలో నుంచి, స్పందించే గుండెలో నుంచి పుట్టుకొస్తాయి. మరి ఈరోజు కొంతమంది ఉద్యమకారులని కొత్త కొత్తగా కనిపిస్తున్నారు. ఆ ఆ రోజు మీరు ఉద్యమంలో ఉన్నారా అని అడిగితే ఉన్నారో లేరో చాలా మందికి తెలియదు. కొంతమంది కనుమరుగే అయిపోయారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానని ప్రకటించింది. నిజంగానే అది ఆచరణ సాధ్యమైతే దళితులకు మూడెకరాలను ఇస్తా అని ఇవ్వకుండానే ఆరు స్థలంలో బొందబెట్టింది ప్రభుత్వం గతంలో. ఇప్పుడు ఆ ప్రభుత్వాన్ని బొందబెట్టింది ప్రజలు. రేపు రెండు వందల యాభై గజాలు ఇస్తా అని ఇవ్వకపోతే మళ్ళీ ఇప్పుడున్నటువంటి పాలకులను కూడా ఐదేళ్ళకే బొందబెడతారు ఈ ఉద్యమకారులు. కాబట్టి మాట ఇచ్చేటప్పుడే సాధ్యాసాధ్యాన్ని పరిశీలించాలి. మరి ఈరోజు ఉద్యమకారులు ఆశతోటి ఓట్లేలే, ఏం చేయలే. పదేళ్ల పాలన నచ్చక ప్రజల ఆకాంక్ష, తాము కష్టపడి పోరాడి సాధించిన తెలంగాణ అనుకున్న దిశగా వెళ్ళట్లేదనే నిరాశలో నుంచి పుట్టుకొచ్చిన తిరుగుబాటులో నుంచి వేసిన ఓటు గుణపాఠం వల్ల ఈరోజు గద్దె దిగారు. గత ఎన్నికల్లో తొంభై వేల ఓట్ల మెజారిటీ ఉన్నటువంటి వర్ధన్నపేట సీటు ఈరోజు ఓడిపోయిందంటే కారణం ఆయన చెడ్డోడని కాదు, ప్రజలు కోరుకున్న స్థితిలో పాలకులు లేరు అనేటువంటి మార్పును కోరారు. కాబట్టి చాలామంది ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని చాలా డిమాండ్స్ ఉన్నాయి, ఆ డిమాండ్స్ అన్ని నెరవేర్చాలని ఉద్యమకారులందరూ కూడా ఇప్పుడు కూడా ఇంకా ఉద్యమించాల్సినవి చాలా ఉన్నాయని, ఉద్యమం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా డౌన్ డౌనే కాదు, ప్రజల్ని చైతన్యపరచడం, వాళ్ళని మేలుకొల్పడం, దోపిడీ పీడను పోగొట్టడం. ఇంతకుముందు ఆంధ్ర వాళ్ళు ఇక్కడ మన వనరులను దోచుకున్నారన్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి వనరులందరూ గుజరాత్లో దోచుకుంటారు కదా, రాజస్థాన్ వాళ్ళు దోచుకుంటారు కదా, మార్వాడీల దుకాణాలు పెట్టుకొని హోల్సేల్ షాపులు నడిపిస్తారు కదా, ఇల్లు నిర్మాణ సామాగ్రి ఎవరి దగ్గర ఉన్నాయి, వ్యాపారాలు, హోటళ్ళు ఎవరి చేతిలో ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్న రకరకాల రా మెటీరియల్ షాపులు ఎవరి చేతిలో ఉన్నాయి, ఏడుంది ఉనికి, ఏడుంది స్థానికత? ఓ బోర్డులు మారినాయా, లేదా మనలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు అయ్యానా? ప్రజలు ఇంకా ఆర్థికంగా ఎదగలేదు. ఆ దిశగా సాగాలని నేను మాత్రం తెలంగాణ ప్రకటించిన తెల్లారి నుంచి ఏ తెలంగాణ రాజకీయ పార్టీలో లేకుండా నా తెలంగాణ మూఢనమ్మకాలు లేని తెలంగాణ కావాలని నేను నా దారిలో నేను పనిచేస్తూ పనిచేస్తూ పనిచేస్తూనే వస్తున్నాను, ఇప్పుడు కూడా చేస్తున్నాను. ఆ మధ్య ఓ చిన్న అంశాన్ని వైరల్ చేయడం ద్వారా దేవుణ్ణి విమర్శించిన వ్యక్తిగా నా మీద ముద్ర వేసి నాలో ఉన్న తెలంగాణ ఉద్యమకారుని కానీ లేదా పిహెచ్డీ చేసిన ఒక పరిశోధకునిగా కానీ ఈ వరంగల్ ములుగు రెండు జిల్లాల మీద నేను పది సంవత్సరాలు పిహెచ్డీ చేసిన, కాకతీయ యూనివర్సిటీలో పోరాటం చేసిన. కానీ ఎక్కడ నిజంగానే అన్న ఆవేదన కరెక్టే, ఉద్యమకారులకి జస్ట్ ఒక గౌరవం, ఒక గుర్తింపు అది లేదు. మరి అది రావాలని ఈ ఉద్యమకారులు మీలో అప్పుడు ఆంధ్ర పాలకుల మీద జరిగిన మీ కసి పోరాటాన్ని ఇప్పుడు మన సమాజాన్ని ఇంకా పీడించే విషయాల దిశగా మీరు నడిపించాలని. మరి నేను కూడా ఉద్యమకారునే. అప్పుడు ఈటల రాజేందర్ గారు ఉద్యమంలో ప్రతిపక్ష నాయకుడు. మా దగ్గర ఏ కేసులైనా అందరు సర్పంచులను ఎంపీటీసీలను పిలిచి ఈ విద్యార్థుల మీద ఒక కేసు ఉండొద్దు, మీరే వేసుకోవాలని ఆర్డర్ వేసేది. అది ఉప్పల్ రైలు రోకో అయినా, ఉప్పల్లో రైల్వే స్టేషన్ తగలబెట్టినా, లేకపోతే కమలాపూర్లో సబ్ స్టేషన్ తగలబెట్టినా, పట్టాలు పీకేసినా, ఇంజన్ కాలబెట్టినా, అనేక రచ్చబండలో అధికారులను కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టిన, ఇలా ఎన్నో రకాల పోరాటాలు చేసినా మా మీద కేసు లేకుండా అప్పుడు ఈటల రాజేందర్ గారు చూశారు. ఆయన ఇప్పుడు ఒక మతతత్వ పార్టీలో ఉన్నప్పటికీ మేము ఆయనకు thanks చెప్తాము. ఎందుకంటే కేసులు ప్రధానం కాకూడదు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళ ఆ రోజు నిజంగా పనిచేశారా లేదా అనేది క్రైటీరియా తీసుకోవాలని కోరుతూ, ప్రజా సమస్యల మీద పనిచేసి తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళు తిరిగి తెలంగాణను చైతన్యపరచడంలో ముందుంటారని ఆశిస్తూ, నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉద్యమకారులకి అభినందనలు తెలియజేస్తూ, అమరవీరులకు జోహార్లు తెలియజేస్తూ నా పాత్ర నేను పోషిస్తానని ముగిస్తున్నాను. Thank you.
Bairi Naresh అన్నకు చాలా ఉద్యమం తెలంగాణ.